గలగల గోదారమ్మ పరవళ్లు తొక్కుతూ ఉంటే ఉభయ గోదావరి జిల్లాలో పాడి పంటలకు నిలయాలుగా మారాయి. అఖండ గోదావరికి బ్యారేజీ నిర్మించిన మహనీయుడు సర్ ఆర్థర్ కాటన్. గోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా సర్ ఆర్థర్ కాటన్ విగ్రహాలు కనిపిస్తాయని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి నివాళులర్పించారు. ధవళేశ్వరం బ్యారేజీ వద్ద సర్ ఆర్థర్ కాటన్ నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి కాటన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి స్మరించుకున్నారు. అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ జన్మదినోత్సవం సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. రాజమండ్రి రూరల్ మండల పరిధిలో ఉన్న కాటన్ బ్యారేజీ నిర్మాణానికి విశేష కృషి చేసిన ఆద్యుడు సర్ ఆర్థర్ కాటన్ అని ఆ మహనీయుని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నివాళి అర్పించారు. సర్ ఆర్థర్ కాటన్ నిజమైన ప్రాతఃస్మరణీయుడిగా పురంధేశ్వరి కీర్తించారు. ఇటువంటి మహనీయుడు జయంతి వేడుకలు జరుపుకోవటం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు, హితేష్ చెంచురాం, మండల అధ్యక్షులు ఎన్వీబీఎన్ ఆచారి, యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి కందుకూరి మనోజ్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి పన్నాల వెంకటలక్ష్మి, సంతోషి, గుర్రాల వెంకట్రావు, అసెంబ్లీ కన్వీనర్ ఆకుల శ్రీధర్, యానాపు యేసు, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు కండెల్లి రామారావు, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు మూవల శ్రీలక్ష్మి, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు డాక్టర్ మూర్తి, యువ మోర్చా మండల అధ్యక్షులు ముద్రగడ సూర్యచంద్రమోహన్, మైనారిటీ మోర్చా మండల అధ్యక్షులు షేక్ సత్తార్, సీనియర్ నేతలు కర్రి నాగిరెడ్డి, మల్లాడి సత్యవరప్రసాద్, ఒంటెద్దు స్వామి, కుబేర్రావు, పౌరోజు యేసు, గుజ్జుల సూర్య నారాయణ, గేదెల రమేష్, సిద్ధాని వెంకట్, టీడీపీ నాయకులు ఆళ్ల ఆనందరావు, ఎర్రమోతు ధర్మరాజు, శ్రీనివాసరెడ్డి, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.